Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన ప్రభు పేరిట ప్రైజ్ the lord. ఈ రోజున దేవుని వాక్యాన్ని యెషయా గ్రంథము ఇరవై ఆరు పన్నెండవ వచనంలో నుంచి ధ్యానించుకుందాము.
యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు. నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు.
యేసు ప్రభువు భూమి మీద ఉన్నటువంటి మిక్కిలి ఘనపరచదగినటువంటి దేవుడు, రక్షకుడు, మనుషులలో దేవుడని, మనుషుడని, తర్వాత దేవుడని, దేవుని కుమారుడని కీర్తించబడతా ఉన్నాడు. మన మధ్యలోనే ఆయన ఆ మనుష్య రూపాన్ని దాల్చి ఏం చేస్తా ఉన్నాడంటే తన యొక్క శ్రేష్టమయ్యున్నటువంటి ఉద్దేశం ఏమై ఉన్నదో దానిని నెరవేరుస్తా మన జీవితాలన్నిటినీ కూడా, మానవ జీవితాలన్నిటినీ కూడా దేవుని యొద్దకు చేర్చడానికి ఒక సాధనముగా, ఒక మార్గముగా యేసు ప్రభు వారు మనకి ఈ రోజున మన జీవితాల్లో ఉంటూ ఉన్నారు. మొదట చెప్పుకున్నట్లు యేసు ప్రభు మనుషుల మధ్యలో దేవుని చేత ఏర్పరచబడినటువంటి మహాశక్తిమంతుడు, మహాశక్తిమంతుడు. ఆ యేసు ప్రభు వారి యొక్క పునరుద్ధానము తర్వాత భయంకరమైనటువంటి పరిస్థితులు మనుషుల ద్వారా మనుషులకి కలుగుతా ఉన్నాయని చెప్పునని ఆ భయంకరమైన పరిస్థితులని కలగజేసిన వాళ్ళు సంకలు గుద్దుకున్నారు. మేము మనుషులు, మేము భయంకరమైనటువంటి పరిస్థితులని మనుషులకి కలగజేస్తా ఉన్నామని చెప్పని అనుకొని ఏం చేశారంటే ఆ దేవుని ప్రజల పక్షంగా ఉండాల్సింది పోయి వాళ్ళకి అడ్డుగా నిలబడ్డారు. కొంచెం కూడా మనుష్యుడు అనేటువంటి వాడు యేసు ప్రభు కాలం నుంచి ఇప్పటి వరకు ఆలోచన అనేది కోల్పోతా ఉన్నాడు. ఆ ఆలోచించేటువంటి ఆ శక్తిని కోల్పోతా ఉన్నాడు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ ఆలోచన శక్తిని కోల్పోతూ ఉన్నాడే కానీ ఆలోచనలో పడి ఆలోచనలో పడి ఇది దేవుందే కావచ్చేమో అనేటువంటి విధంగా ఉండలేకపోతా ఉన్నాడు. అట్లాగా ఉంటే బహుశా దేవుని రక్షణ త్వరగా వారిని సమీపిస్తుంది. ఆలోచన అనేది చేట్ల కోల్పోతూ ఉన్నారు. దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏమనంటే మన పక్షంగా నిలబడి మన పనుల మన పనులు అనగా దేవుని యొక్క మార్గమునందు నిలిచినటువంటి గడియ మొదలుకొని మన జీవిత కాలం అంతా కూడా సాఫీగా మన జీవితము కొనసాగేటట్లుగా మన యొక్క కోరికలు, మన యొక్క ఆలోచనలు, మనకున్నటువంటి ఆ ఉద్దేశం ఏదైతే ఉన్నదో వాటిని అన్నిటిని కూడా దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే నిజంగానే సఫలం చేస్తూ ఉన్నాడంట. ఆ ఎదుటున్నటువంటి వాళ్ళేమో ఏం చేస్తూ ఉన్నారంటే, ఏ మేము మామూలుగా మాతో పాటు ఉన్నటువంటి వాళ్ళకే చేసాం, మాతో పాటు ఉన్నటువంటి వారికే చేసాం మేము, అది పెద్ద ఆలోచించుకోవాల్సిన విషయం కాదు, మా బోటోడే వాడు అని చెప్పనని ఇట్లాగ అనుకుంటా ఉన్నారు. కాదు, యేసు ప్రభువు ఆయనను ఎరిగినటువంటి వారు మిగిలినటువంటి మనుషుల వలె అయితే కాదు. ఎందుకంటే ఎప్పుడైతే రక్షించబడ్డాడో క్రీస్తు, ఎప్పుడైతే బాప్టిజం ఇచ్చు యోహాను చేత రక్షింపబడ్డాడో అటు తర్వాత దేవుని ఆత్మ వచ్చి ప్రభువు మీద వాలితే, ప్రభువుని అభిషేకిస్తే దైవాత్మ చేత అభిషేకించబడ్డాడు, దేవుని ఆత్మ చేత నింపబడ్డాడు. ఆయన అంతకు మునిపే దేవుని కుమారుడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇట్లాగనే మనకి పరిస్థితులు ఏమైతాయి అంటే, ఇది మామూలుగానే అన్న విధంగా లోకపు అధికారుల ద్వారా, మనుషుల ద్వారా మనకి భయంకరమైన పరిస్థితులు ఎదురుపడతాయి. లోకంలో ఉన్నటువంటి ఆలోచన కోల్పోయిన వాళ్ళు ఉంటారు కదా. ఇందాక చెప్పుకున్నట్లు ఆలోచన అనేది కోల్పోయిన వాళ్ళు, అటువంటి ద్వారా పరిస్థితులు ఎట్లయితే అంటే మనకి భయంకరంగా మార్చాలని చూస్తారు, భయంకరంగా మారుతాయి. అట్లా మారినప్పుడు ఆ ఎదుట ఉన్న వాళ్ళు అనుకుంటారు, ఏ ఇది మేము మా సొంత ఆలోచన మీద మాకు నచ్చట్ల పడట్ల కాబట్టి మేము చేసాం అని వాళ్ళు అనుకుంటారు. ఇంకా వాళ్ళు పైపెచ్చు అనుకునేది ఏంటంటే, ఇదొక ముసుగు, ఇదొక ముసుగు అని అనుకుంటారు. అది ముసుగే, అది ముసుగే. ఒక్కొక్కసారి ఒక కొద్ది మందికి ముసుగే అది. దేవుని శక్తిని ఆశ్రయించిన వారు ఉంటారు చూడండి, అది వారికి ముసుగే. కానీ దేవునిని ఆశ్రయించి ఆయన శక్తిని, ఆయన యొక్క పరిశుద్ధత కొరకు పోరాడతారు చూడండి, వారికి ముసుగు కాదు. వారికి పిడికిలు బిగించి మూతిపళ్ళు రాలగొట్టే విధంగా దేవుని కార్యం ఉంటుంది. ఆమేన్. పరిశుద్ధుడైన దేవునికి మహిమ కలుగును కాక. ఇట్లాగా పొరపాటు చేత ఇట్లాగా వాళ్ళ యొక్క ఆలోచనలో వాళ్ళ యొక్క ఏదంటే ఆ కళ్ళు అనేది మూసుకుపోయి ఏం చేస్తారంటే, ఏ వీళ్ళు దేవుడిని అడ్డం పెట్టుకుని ఇట్లా చేస్తూ ఉన్నారు అనేటువంటి భ్రమలో ఉండి నిజంగా దేవుడిని ఆశ్రయించినటువంటి వారిని కూడా అటువంటి వాళ్ళే అనే భ్రమలో ఉండి దేవునిని నిజముగా ఆశ్రయించిన వారికి శ్రమలు కష్టాలు కలగజేయాలని చూస్తారో వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడంటే పిడికిలు బిగించి మూతి మీద గుద్దితే, దేవుడు గుద్దితే ఇక ఆ మూతి బాగుపడుతుంది. ఇక వానికి ఒక గుర్తు, ఇది ఎట్లా తగిలిందిరా అంటే ఇదా ఇంకో ఏదేదో చెప్తాడు కానీ అసలుదా చెప్పడు. దేవుని యొక్క శక్తి అలాగుంటది, దేవుని శక్తి అలాగుంటది. చూద్దాం ఏం జరిగిందో. అపోస్తల కార్యము ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం నేను చదువుతాను. అపోస్తల కార్యము ఐదు పద్దెనిమిదో వచనం. అపోస్తలను అపోస్తలను బలాత్కారముగా పట్టుకొని పట్టణపు చెరసాలలో ఉంచిరి. అపోస్తలను అంటే దేవుని యొక్క అభిషేకము కలిగినటువంటి ఆ ప్రజలలో నుంచి ఏర్పాటు చేయబడిన వారు, ప్రజలలో నుంచి దేవుని యొక్క పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడిన వారు ఏం చేయబడ్డారంటే ఈ లోకపు ఆ శరీరుల ద్వారా, ఇందాక మనం చెప్పుకున్నట్లు ఏ మేము ఇట్లాగనే ఒక ముసుగేసుకొని ఉంటారుగా దేవుని పేరు చెప్పుకొని, అటువంటి వాళ్ళనే మేము పట్టుకున్నాం, అటువంటి వాళ్ళకే మేము ఇట్లాగా ఇబ్బంది పెడతా ఉన్నామని చెప్పినని వాళ్ళు అపోహపడి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే దేవుని అభిషేకం కలిగినటువంటి శిష్యులను, క్రీస్తు ఏర్పరచుకున్నటువంటి శిష్యులను బలాత్కారంగా పట్టుకొని, అంటే వాళ్ళు ఏం చేయలేరు అనుకున్నారేమో, బలాత్కారంగా పట్టుకొని ఈడ్చుకొని పోయారు. బలాత్కారంగా పట్టుకొని మన పక్షంగా ఉండి మన పనులన్నిటినీ కూడా సఫలం చేసేటువంటి దేవుడు. ఈ రోజున మనం అందరం కూడా దేవునిలో ఒక భాగముగా ఉండటానికి కారణం ఏంటంటే ఈ శక్తే, ఈ పరలోకపు దేవుని శక్తే కారణమయ్యింది. నిజముగా ఎవరైతే ఆయన యొక్క శక్తిని ఆశ్రయిస్తారో, ఆయన యొక్క ప్రభావాన్ని అనుభవిస్తారో, ఆ ప్రభావము చేత జీవితాన్ని కొనసాగిస్తారో వారికి మాత్రమే తెలిసింది, వారికి మాత్రమే అనుభవంలో ఉంది. ఈ అనుభవంలో ఉన్నటువంటి దేవుని యొక్క శక్తిని ఈ లోకస్తులు ఉన్నారు కదా, బలాత్కారంగా పట్టుకొని తీసుకుపోయి చెరసాలలో వేస్తారు. చెరసాలలో వేసిన తర్వాత దేవునిని ఆశ్రయించినటువంటి నిజమైనటువంటి ముసుగు కాదు, నిజమైనటువంటి దేవుని ప్రజలైతే, తోడేళ్లలాగా ఉన్నటువంటి వారు కాకుండా నిజమైనటువంటి దేవుని యొక్క శక్తిని ఆశ్రయించినటువంటి వారైతే దేవుడు వారి పక్షంగా నిలబడి ఏం చేస్తాడంటే పని జరిగిస్తాడు. వారిని ఎందుకు చెరసాలలో వేయాల్సి వచ్చిందో, ఆ కారణం ఏందో, అది ఏదైనా సరే కావచ్చు, ఏదైనా సరే కావచ్చు. దేవుని యొక్క ప్రభావము చేత ఏం జరుగుతుందంటే ఆ బంధకాలు ఎవరైతే అక్రమం చేత దేవుని యొక్క శక్తికి అడ్డుగా నిలబడి ఉన్నారో, ఇది పేరుకే ఎట్లాగా నిజానికి ఇది కాదు అనేటువంటి ఆలోచన కలిగి ఎవరైతే దేవునికి అడ్డుగా ఉన్నారో వారికి ఉన్నటువంటి సమస్త బలాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడంటే కీడులో పడేస్తాడు. అపోస్తల కార్యంలో తర్వాత రాయబడి ఉన్నది, ఆ మనుషులకి కలిగినటువంటి బలం అంతటిని కూడా దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఆయన అభిషేకించినటువంటి ఆయన ప్రజల ముందు నిలబడకుండా, మనం చూస్తూ ఉంటాం కదా, మనకు నిజ జీవితంలో కూడా ఎదురైతా ఉంటారు.
నిజ జీవితంలో కూడా ఎదురై ఎదురవుతూ ఉంటారు. ఈ ఎదురుపడ్డటువంటి వారి యొక్క అతిశయాన్ని, ఏ మాకు ఏదైనా సరే చేయటానికి అవకాశం ఉంది, ఏమైనా చేస్తాం ఏమైనా చేస్తాం మేము అనేటువంటి పోకడ పోయేటువంటి వాళ్ళు ఉంటారుగా. అటువంటి వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడంటే కాలు చెయ్యి ఆడకుండా బంధించేస్తాడు బంధించేస్తాడు. ఎలాగంటే ఆయన శక్తి సంపన్నుడైన దేవుడు, ఆయన బలమైనటువంటి దేవుడు. ఆయన మాట ప్రకారంగా ఆయన సన్నిధిలో నిలబడి ఆయన యొక్క చిత్తానుసారంగా ఆయనను వెంబడించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరి మీదకి దేవుని యొక్క బలమైనటువంటి శక్తి దిగి వస్తుంది. ఈ శక్తి మన నిజ జీవితంలో మనం కూడా పొందుకోవాలి. పొందుకున్నట్లయితేనే దేవుడు అంటే ఏందో, ఆయన యొక్క బలం ఏమిటో, ఆయన యొక్క ప్రభావం అనేది ఏ పాటిదో మనకు ఎదురైతేనే కదా మనం నమ్మి అనుసరించటానికి ఒకనొక కారణం అనేది ఉంటుంది. అందరూ పోతా ఉన్నారు, అందరూ పోతా ఉన్నారు, పోతా ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళలో పడి మనం కూడా పోతా ఉన్నాం అనుకోండి, పోతా ఉన్నాం అనుకోండి. ఎవరన్నా వచ్చి అడిగితే ఏమైందిరా అట్లా పోతున్నావు అంటే, అందరు పోతున్నారు నేను కూడా పోతున్నా అని చెప్పి అని చెప్పుకుంటే తల తీసేసినట్టు ఉంటుంది. అందరూ ఏట్లో పోతారు, నువ్వు కూడా ఏట్లోకి పోతావా అంటే ఏ సమాధానం చెప్తూ? అట్లా కాదు, మన జీవితంలో ఆయన యొక్క గొప్ప కార్యాలు ఏమై ఉన్నవో అవి మనము అనుభవించి అనుభవించినటువంటి మనము చెప్పగలిగే స్థితిలోకి ఉండాలి. ఆయన నిజమైన దేవుడు. అందుకే లేఖనంలో సెలవిస్తా ఉంది, నిజంగా నీవు మా పక్షాన ఉండి మా పనులన్నిటిని కూడా చక్కబెడతావు, మా పనులన్నిటినీ కూడా చక్కబెడతావు. చదువుకున్నంత మాత్రాన చక్కబడతాయా? ఇదే లేఖనాన్ని ఇదే లేఖనాన్ని చదువుకున్నంత మాత్రాన దేవుడు చక్కబెడతాడా? చక్కబెట్టడు. ఎప్పుడు చక్కబెడతాడంటే ఆయన ఒక పునాది అనేది ఏర్పాటు చేసిండు. ఆ పునాదిలో మనము కూడా ఒక భాగంగా ఉండాలి. దేవుడు అభిషేకించినటువంటి మనుషునిలో మనము కూడా ఒక భాగంగా ఉండాలి. ఈ అపోస్తులైనటువంటి వారు ఉన్నారు కదా, ఈ అపోస్తులైనటువంటి వారు దేవునిలో ఒక భాగంగా ఉన్నందుకు ఆయన యొక్క శక్తిని, ప్రభావాన్ని చూస్తా ఉన్నారు. దేవునిలో భాగమైపోయారు కనుకనే దేవుని యొక్క శక్తిని, ప్రభావాన్ని చూస్తా ఉన్నారు. మనం భాగం కాలేదనుకోండి, పేరుకి అట్లా వచ్చున్నాం అనుకోండి, ఏం జరుగుతుందంటే ఇందాక చెప్పుకున్నట్లుగానే ఎవరన్నా వచ్చి అడిగితే ఏమి చెప్పడానికి అవకాశం ఉండదు. దేవుని రక్త మాంసాల్లో భాగం అయి ఉండాలి.
దేవుని యొక్క పరిశుద్ధ రక్తంలో శరీరంలో భాగమై ఉండాలి. భాగమై ఉన్న తర్వాత ఆయన మార్గంలో నిలబడి ఆయన వైపే పరిగెత్తుతా ఉండాలి. భాగమైన తర్వాత భాగమైన తర్వాత నేను అనుకున్న దాని వైపు నేను పరిగెత్తొద్దు, ఆయన అనుకున్న దాని వైపు మనం పరిగెత్తాలి. ఈ అపోస్తులైనటువంటి వాళ్ళు వారు అనుకున్నది కాకుండా ఆయన అనుకున్నటువంటి ఆయన యొక్క మార్గంలో ఆయన వైపుగా పరిగెత్తుతా ఉన్నారు. అప్పుడు ఎదురుపడ్డారు. అప్పుడు ఈ లోకపు మనుషులు ఎదురుపడితే వాళ్ళ ముందు ఈ అపోస్తులైనటువంటి శిష్యులు నిలబడి, ఇది మీరు అనుకున్నట్టు పిచ్చోళ్ళలాగా మీరు మాట్లాడేటట్లుగా మీరు మాట్లాడుతున్నట్లుగా ఇది ఏ పేరుకే లేకపోతే పొట్ట పోషించుకోవటానికో బతకటానికో ఆస్తులు కూడబెట్టుకోవటానికో కాదు, ఇది దేవుంది. ఇది మాకున్నటువంటిది అన్నిటినీ కూడా దేవుందని పక్కకు పెట్టి మేము దేవుని కోసం వచ్చాం. మీరు ఇప్పుడు మమ్మల్ని ఇట్లా బంధించారనుకోండి, దేవుడు మీకు బంధించేటువంటి స్థితికి మిమ్మల్ని తీసుకెళ్ళి దేవుడు మిమ్మల్ని బంధించేస్తాడు. కాబట్టి ఆ దేవుని మార్గానికి అడ్డు రావద్దని చెప్పనని అక్కడ ఉన్నటువంటి వారికి వాళ్ళు చెప్పుకుంటా పోతా ఉన్నారు. విన్నవాడు వింటా ఉన్నాడు, విన్నటువంటి వాడు ఏం చేస్తా ఉన్నాడు అంటే దేవుని శాపానికి గురైతా ఉన్నాడు. యెషయా గ్రంథంలో దేవుని వాగ్దానం చెప్తా ఉంది. ఆ దేవునికి మహిమ కలుగును గాక. లేఖనాన్ని చూద్దాం. యెషయా గ్రంథము ఆ యాభై నాలుగో అధ్యాయంలో రాయబడి ఉంది. యాభై నాలుగు పద్య పదిహేడో వచనం. యాభై నాలుగు పదిహేడో వచనం, పేజ్ నెంబరు ఆరు వందల పదిహేను. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసెదవు. లేఖనము స్పష్టంగా చెప్తా ఉంది, నీకు విరోధంగా రూపించబడినటువంటి ఏ ఆయుధము కూడా, అనగా దేవుని యొక్క జీవ మార్గాన్ని కలిగినటువంటి అపోస్తులకు మాదిరిగా ఉన్న వారికి విరోధంగా ఏదైతే ఉంటుందో అట్టిది ఏమవుతుందంటే ఎంత బలమైందైనా సరే, ఎంత బలమైందైనా సరే నువ్వు ఆకాశాన్ని తీసుకొచ్చి అడ్డు పెట్టు అడ్డుపెట్టు, అది ఆ నీళ్ళల్లో నానిపోయినటువంటి దారం ఎలాగైతే పీస్ పీస్ అవుతుందో అట్లాగా పీస్ పీసుగా మారిపోతుంది, పీసులు పీసులు అయిపోతుంది. ఆయన యొక్క చిత్తం ముందు, ఆయన యొక్క ఉద్దేశం ముందు ఏది కూడా నిలబడదు. ఆయన వాక్యము జీవమై ఉంది. ఈ జీవమై ఉన్నటువంటి వాక్యాన్ని బట్టి ఆయనలో భాగస్థులయ్యి, ఆయనలో పాలి భాగస్థులయ్యి ఉన్నటువంటి వారందరి జీవితాల్లో ఇటువంటి లేఖనాలు నెరవేర్చటానికి దేవుడు రెడీగా సిద్ధంగా ఉన్నాడు. దేవుని ప్రజలను పట్టుకొని తీసుకుపోయి గల్లా పట్టుకొని ఇష్టం వచ్చినట్లు తీసుకుపోయి ఆట ఆడిస్తే ఆట ఆడే విధంగా దేవుడు పరిస్థితులను అయితే కలుగజేయడం. ఆయనకు విరోధంగా పరిస్థితి వస్తూ ఉంటే ఆయన మొదటనే ఏం చేస్తాడంటే ఆ పరిస్థితికి తగ్గట్లుగా తన యొక్క ఆలోచన అంతటిని కూడా నెరవేర్చి పెడతాడు. సమయానికి తగ్గట్లుగా ఆయన యొక్క కృపని తన ప్రజల పక్షంగా కనపరుస్తాడు. ఏది కూడా నిలబడదు దేవుని ప్రజల ముందు. ఎంతటి బలమైందైనా సరే, ఆమేన్, ఎంతటి బలమైనదైనా సరే దేవుని ప్రజల ముందు నిలబడదు. ఆయన నిర్ణయించిండు, క్రీస్తు భూమి మీద రక్షకుడు. ఇందాక చెప్పుకున్నటువంటి ఒక మాట మీకు అర్థం కావాలంటే, ఆకాశాన్ని తీసుకొచ్చి ఆయనకి విరోధంగా జరిగేటువంటి పని ఏదైతే ఉంటుందో ఆ పనికి అడ్డుగా పెట్టారనుకోండి, ఆయన అంటే పడనటువంటి వాళ్ళు, ఆయనకి విరోధంగా ఉన్నటువంటి వాళ్ళు ఆ ఆకాశాన్ని ముక్కలు చేద్దామని చూసినా సరే ఏమవుతుందంటే ఆ ఆయన నిర్ణయించినటువంటి ఆ నిర్ణయానికి విరోధంగా ఏదున్నా సరే ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. ఆయన తీర్మానించినటువంటి తీర్మానానికి విరోధంగా ఏదున్నా సరే ఆయన శత్రువులు ఏ విధంగా దేవుని యొక్క చిత్తాన్ని, ఆయన ఉద్దేశాన్ని జరగకుండా అడ్డుకుంటారో, దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళకంటే బలవంతుడు కాబట్టి వారి ఆలోచనలన్నిటినీ కూడా, ఆ శత్రువులైనటువంటి వారి యొక్క ఆలోచనలన్నిటినీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే జరగకుండా వాటిని నాశనం చేసేస్తాడు. ఆయనకు విరోధమైనది ఏది కూడా నిలబడదు. అందుకే మనం ఒకసారి చూసినట్లయితే లోకం పుట్టింది మొదలుకొని, అనగా భూమి మీద మొట్టమొదటి మనుషుడు పుట్టినప్పటి నుంచి, ఆ మనుషుడు ఆ పుట్టినప్పటి నుంచి ఆ మరణం ఎప్పుడైతే వచ్చిందో ఆ సమయం నుంచి ఈ రోజు దాకా ఏ మనిషి ముందు కూడా మరణం అనేది ఓడిపోయినట్టు కనపడలే. ఏ మనిషి ముందు కూడా.
ఒక్కరి ముందు మాత్రమే ఓడిపోయింది. అందరినీ మరణం అనేది అందరిని ఏం చేస్తా ఉన్నదంటే ఓడించుకుంటూ పోతానే ఉంది. కానీ ఒక్కరి ముందు ఆ మరణమే ఓడిపోయింది. అంటే అర్థం ఏంటంటే, ఆ దేవుడు ఒక తీర్మానం చేసిండు అనుకోండి, దేవుడు ఇది జరగాలని తీర్మానించిండు అనుకోండి, ఇక దానికి విరోధంగా ఏదున్నా సరే, దానికి అది జరగకుండా అడ్డుపడాలని ఏదున్నా సరే అది నిలబడదు. ఆ మరణం అనేది ఉన్నది కదా, యేసు ప్రభు వారి ముందు నిలబడ్డది. నిలబడింది కాస్త కన్ను మూసి తెరిచేంతలోపే అది ఓడిపోయింది. కానీ ఈ మనుష్య రూపంలో ఉన్నటువంటి దేవుడు యేసు ప్రభు వారు ఓడిపోవాలి. మిగిలినటువంటి వారందరి జీవితాల్లో మేము దాన్ని అన తొక్కేస్తాం, అది మా మీద నిలబడలేదు అని చెప్పుకున్నటువంటి వారు ఎటో పోయారు. ఆ మరణం వారి మీద నిలబడి ఇప్పటికీ వారిని అట్లాగనే పాతాళంలో అణ అణిగి అణిచిపెట్టింది. యేసు ప్రభు వారిని మాత్రం అణిచిపెట్టలే. అంటే దేవుని ఉద్దేశం ఏమై ఉన్నదంటే, ఆ లేఖనంలో చెప్పబడినట్లు ఆయన మన పక్షంగా నిలబడి మన పనులన్నిటిని కూడా సఫలపరుస్తాడు. కారణం మన జీవితాల్లో ఉన్నటువంటి క్రీస్తు. ఈ క్రీస్తుని మనం ఆశ్రయించాలి. దేవుని ఏర్పాటు ఇది. దేవుని ఏర్పాటులో ఉన్నటువంటి మనుషుని యొద్దకే దేవుని ప్రజలు పోకపోతే, మనుష్యుని యొద్దకే దేవుని ప్రజలు పోకపోతే ఏం జరిగిందంటే వాళ్ళు నశించిపోయారు, చచ్చిపోయారు. దేవుడు ఒక మనుష్యుణ్ణి ఏర్పాటు చేసిండు. కొంచెంసేపు యేసు ప్రభు వారిని పక్కకు పెడితే, పూర్వకాలంలో దేవుని ప్రజలకు జరిగినటువంటి ఒక సంఘటన మనం కనుక చూసినట్లయితే అడేం జరుగుతూ ఉన్నదంటే, దేవుడు చెప్తాడు, మీరు ఫలానా దేశపు రాజు దగ్గరికి పోయి మీరు అక్కడనే ఉండండి, అక్కడ ఎవరైతే ఉంటారో వాడు బతుకుతాడు. వాడు మా శత్రువు అయితే వాని దగ్గరికి మేము ఎందుకు పోతాం, మేము బా వాడికి నాకు పచ్చగడ్డ వేస్తే బగ్గుమనేంత శత్రుత్వం ఉంది, నేను బాను వాని కాడికి అని చెప్పనని భీష్మించు కూర్చున్నావా, నీవు అట్లాగనే అట్లాగనే సావుకు దగ్గర అవుతావు. దేవుడు తీర్మానించిండు, నువ్వు వాని దగ్గరికి పో, నువ్వు బతుకుతావు. లేదు నేను ఏడనే ఉంటానంటవా, నువ్వు సావుకు రోజు రోజు దగ్గర అయితేనే ఉంటావు, కానీ దూరం కావు అని దేవుడు చెప్తే, చెప్పినా కానీ విననటువంటి వారు ఆ తర్వాత రోజుల్లో ఏమైపోయారంటే దేవుడు చెప్పినట్లుగా నశించిపోయారు వాళ్ళు. యిర్మీయా గ్రంథము నలభై అధ్యాయంలో చూసినట్లయితే మనకి ఈ విషయం కనపడుతుంది. యిర్మీయా గ్రంథం నలభై తొమ్మిదో వచనం, నలభై అధ్యాయము తొమ్మిదో వచనం, పేజీ నంబరు ఆరు వందల అరవై మూడో పేజీ.
ఆరు వందల అరవై మూడో పేజీ నలభై అధ్యాయం తొమ్మిదో వచనం. అప్పుడు షాఫాను కుమారుడైన అహీకాము అహీకాము కుమారుడగు గెదల్యా ప్రమాణము చేసి వారితోనూ వారి పటాలపు వారితోనూ ఈలాగు చెప్పెను, మీరు కల్దీయులను సేవించుటకు భయపడకుడి, దేశంలో కాపురముండి బబులోను రాజును సేవించిన ఎడల మీకు మేలు కలుగును. ఈ బబులోను రాజు దేవుని యొక్క ఏర్పాట్లో ఉన్నటువంటి దేవుని యొక్క ఒక రక్షణ గుడారము, ఒక రక్షణ కలగజేసేటువంటి ఒక ఆశ్రయం దేవుడు ఏర్పాటు చేశాడు. ఇదిగో మీకు ఈడంటే పడదా, అయితే ఈడే మీకు రక్షణ. సింపుల్గా మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. ఈ ఇశ్రాయేలు ప్రజలకి ఇక్కడ ఉన్నటువంటి బబులోను రాజు శత్రువు. ఆ శత్రువు అంటే ఈ ఇశ్రాయేలీలకు పడదు. దేవుడు ఏం చేసిండంటే ఈ ఇస్రాయే ఈ బబులోను రాజుని ఇశ్రాయేలీయులకి రక్షకుడుగా, వాళ్ళ ప్రాణాలను కాపాడేటువంటి ఒక మనుషునిగా దేవుడు ఏర్పాటు చేసి పెట్టాడు. దేవుడు ఇశ్రాయేలీలతో చెప్తా ఉన్నాడు, ఇక్కడ ఉన్నటువంటి దేవుని ప్రజలతో చెప్తా ఉన్నాడు, మీరు వారి దగ్గరికి పోతే మీరు బతుకుతారు, పోరా అయితే ఇక్కడే చచ్చిపోతారు, పోకపోతే మాత్రం ఇక్కడే చచ్చిపోతారు, వాని దగ్గరికి ఎవరైతే పోతారో వాళ్ళే బతుకుతారు అని దేవుడు చెప్తే విననటువంటి వారు దేవుని మాటని మీరారు కాబట్టి వాళ్ళ ప్రాణానికి వాళ్ళు హాని తలపెట్టుకున్నారు. ఎవరైతే దేవుని మాట విని ఆ బబులోను రాజు దగ్గరికి పోయారో వాళ్ళందరి ప్రాణాలు నిలపబడ్డాయి, వాళ్ళందరి ప్రాణాలు రక్షించబడ్డాయి. ఇదే రోజు ఈ పరిస్థితుల్లో క్రీస్తుని దేవుడు అభిషేకించుడు. ఆయన మనుషుడు కాదు, యేసు ప్రభు మనుషుడు కాదు, మనుషుని రూపము దాల్చినటువంటి దేవుని యొక్క శక్తి. బబులోను రాజుగా ఈ రోజు యేసు ప్రభు వారు మన మధ్యలో దేవుని యొక్క రక్షణ గుడారముగా ఉంటా ఉన్నాడు. ఈ రక్షణ గుడారం యొద్దకు ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా రక్షింపబడతారు. వారి పనులన్నిటినీ కూడా దేవుడు సఫలం చేస్తాడు. ఏమైంది, మా కళ్ళ ముందు ఇట్లాగా ఆ ఇష్టం వచ్చినట్లు ఎగరకు, ఇష్టం వచ్చినట్లు తిరగ్గాకు అని చెప్పినని ఇట్లాగ బలాత్కారంతో ఇట్లాగ బెదిరింపులతోటి ఉంటారు చూడండి. అటువంటి వారి యొక్క బలం అంతటిని కూడా దేవుడు ఏం చేస్తాడంటే పాతాళానికి పంపిస్తాడు.
దేవుని ప్రజలు అనగా క్రీస్తుని ఎవరైతే ఆశ్రయించారో వారందరూ కూడా దేవుని రక్షణ యొద్దకు వచ్చి ఉన్నారు అనేటువంటి అర్థాన్ని దేవుడు వారికి తెలిసేటట్లుగా ఆయన కార్యాన్ని కనపరుస్తాడు. మన అపోస్తల కార్యంలో చూసుకున్నాం ఐదు పద్దెనిమిది. దేవుని ప్రజలు అనగా ఆయన అభిషేకించినటువంటి ఇశ్రాయేలీయులు అయినటువంటి ఈ అపోస్తలులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా తీసుకొని పోతారు జైలుకి. తీసుకుపోయినా కానీ ఏమీ చేయలేరు. తిరిగి మరలా వాళ్ళు టీవీగా బయటకు వస్తారు. ఎలాగొచ్చారంటే ఎవడో పోయి విడిపించుకొని రాలే, దేవుని యొక్క దూత వారిని బయటికి తీసుకొని వస్తుంది. దేవుని దూత ఆయన యొక్క బలమైనటువంటి కార్యాలు మన జీవితాల్లో జరుగుతూనే ఉంటాయి. ఆయన మనపక్షంగా నిలబడి మన జీవితాల్లో ఆయన ప్రతి కార్యాన్ని కూడా సఫలం చేసే దేవుడు. మనుషుల యొక్క బలము చేత, వాళ్ళకున్నటువంటి శక్తి సామర్థ్యాల చేత దీనిని బయటికి రానియొద్దు, దీన్ని ఇట్లానే తొక్కేద్దాం అని అనుకుంటారు చూడండి. వాళ్ళ బతుకుని దేవుడు తొక్కేస్తాడు. నిజముగా మనము ఎవరిని ఆశ్రయించినామంటే ఆకాశమందున్నటువంటి దేవుని యొక్క నిజమైనటువంటి రక్షణ అంటే క్రీస్తు. ఈ క్రీస్తులో మనకి జీవం అనేది ఉన్నది, మనకి దేవుని శక్తి అనేది కనపడతా ఉంది. అదే సమయంలో ఇట్లాగా అడ్డదారులు దొక్కేటువంటి మనుషులు ఉంటారు కదా, వారికి ఏ ప్రతిఫలం దేవుడు దయచేస్తాడో, భక్తిహీనులకి దేవుడు ఏం చేస్తాడో అది కూడా కనపడుతుంది. ఆమేన్. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ఆమేన్.